హాయ్ ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళందరికీ ఇంకా సమ్మర్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఎండాకాలం అయితే బాగా ఎండలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంకా యాక్చువల్గా అందరూ కోళ్ళకి దాణా కిందగా రాగులు, సద్దలు నానబెట్టుకొని పెట్టుకుంటూ ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే చూడండి సద్దలు, ఓన్లీ సద్దలు అండ్ సబ్జా గింజలు మాత్రమే పెట్టుకుంటాను ఫ్రెండ్స్. మామూలుగా అయితే నేనైతే రాగులు అయితే యూస్ చేస్తాను. సమ్మర్కి వచ్చేసరికి రాగులు అయితే యూస్ చేయను. రాగులు అయితే కొద్దిగా హీట్ అవుద్ది కోడి, అందుకోసం నేనైతే యూస్ చేసుకోను. చూడండి ఫ్రెండ్స్, నానబెట్టుకున్న చూసుకోండి, సద్దలు సబ్జా గింజలు రెండు యూస్ చేసుకుంటాను నేను. మామూలుగా అయితే సబ్జా గింజలు చలవ చేస్తుందని అందరికీ తెలుసు, కానీ కోళ్ళకు వాడతారా అని చెప్పి డౌట్లు ఉంటాయి. ఏం కాదు ఫ్రెండ్స్, వాడుకోవచ్చు. నేనైతే ప్రతి సమ్మర్ వాడుకుంటాను, ఇబ్బంది అయితే ఏం లేదు. ఇలా సబ్జా గింజలు ఎందుకు వాడతానంటే కోడి వేడి చేయకుండా మోషన్ సరిగ్గా అవుతుంది, ఓకేనా? సుక్క వ్యాధి తగలదు, ఇంకా కోడి దమ్ముకు రాదు, కోడి కండిషన్లో ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఎటువంటి లివర్ ప్రాబ్లం కూడా దగ్గర దగ్గరగా నైంటీ పర్సెంట్ క్లియర్ అయిపోతాయి, ఓకేనా? చలవ చలవ వల్ల. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మామూలుగా అయితే ఎండాకాలంలో మాత్రం యూజ్ చేస్తాను ఫ్రెండ్స్ సబ్జా గింజలు. వానాకాలంలో మంచు కాలంలో డ్రై వాడుకుంటాను, నానబెట్టను సద్దలు. ఇది నా పాలసీ అండి. మీకు మీకు ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి. కాకపోతే ఈ ఎండాకాలంలో సబ్జా గింజలు వేసుకుంటే కొద్దిగా బెటర్ ఆప్షను, కోడి ట్రబుల్లో పడకుండా, కోడి సుక్క వ్యాధులు తగలకుండా అట్లా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, కోల్డ్ కండిషన్లో ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.